నమస్కారం, బీఆర్కే Bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన ఇంటి ముందు ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి, ఎలాంటి విగ్రహాలు పెట్టుకోకూడదు, ఎలాంటి విగ్రహాలు పెట్టుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుంది?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనము ఇంటిలో పెట్టుకోవాల్సినటువంటివి కొన్ని దైవికపరమైనటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి. చాలామందికి మీరు అన్నట్టుగా ఇంటి ఎదురుగ్గా అంటే గేటుకి ఇరువైపులా ఆ స్తంభాలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టుకునేటట్టు అంటే అవి ఎందుకు పెట్టుకుంటారంటే వీధి పోటు ఉంటే, అంటే ఆ వీధి ఆ ఇంటికి వీధి శూల కానీ వీధి పోటు ఉంటే దైవికపరమైనటువంటి విగ్రహాలను ఒక చిన్న గుడిలా చేసి చిన్న గుడిలా చేసేసి అందులో vigraham లాంటివి కానీ లేదా పటం లాంటివి, ఈ గణపతి పటాలు కానివ్వండి, అమ్మవారి పటాలు కానివ్వండి, ఈ ఆరు ముఖాలు ఉన్నటువంటి గణపతులు, దాన్ని నరదృష్టి గణపతి అని అంటాము, అలాంటివి కానీ చాలామంది పెట్టుకుంటుంటారు.
అవును. అవును.
అది వీధి పోటుకి వీధి శూలకు ఏదైనా ఇల్లు తగిలితే గనక అలాంటి పద్ధతులు పెట్టుకుంటారు. ఇక ఇంట్లోకి వచ్చేసరికి గుమ్మం పైన ఈ వుడ్డుతో చేసినటువంటివి కానీ, లేదా యంత్రాలు కానివ్వండి, లేదా ఏదైనా దేవతా పటాలు కానివ్వండి, ఇవి చాలా మట్టుకు చాలా ఇండ్లలో మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే అవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఇంటిలోకి రాకుండా, అంటే చెడు సంకేతాలు కానివ్వండి, ధూ గాలి ధూళి లాంటివి ఇంట్లోకి రాకుండా ఉండడానికి, ఇంట్లో ఉన్నటువంటి మనుషులకు ఒక రక్షణగా ఉండడానికి మనం గుమ్మం మీద అనేక రకాల యంత్రాలు కానీ, లేదు అని అంటే నిమ్మకాయలు కానివ్వండి, గుమ్మడికాయలు కానివ్వండి, దేవతలకు సంబంధించినటువంటి ఫోటోలు కానివ్వండి, ఇలాంటివి చాలా మట్టుకు పెడతాం. ఇవన్నీ ఎందుకు పెడతాము అని అంటే కనుక ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడానికి, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇలాంటి పద్ధతులు ఎప్పటి నుంచో మన ఆచారంలో ఉన్నటువంటి విధానాలు. ఇంటికి గృహప్రవేశం చేసినప్పుడే తప్పకుండా బంధనం లాంటిది చేయాలి. చాలా మట్టుకు గృహప్రవేశం చేస్తున్నారు కానీ ఈ మధ్యకాలంలో బంధనం ఎవరూ కూడా చేయట్లేదు. ఈ మధ్యకాలంలో రెండు మూడు గృహప్రవేశాలకు మామూలుగా గెస్ట్ లాగా వెళ్ళాను, వాళ్ళ భక్తులు పిలిస్తే ఇలా వెళ్ళాను. వాళ్ళు అక్కడ అందరూ కూడా అన్ని రకాల కా తంతు తంతు చేస్తున్నారు, అన్ని రకాల పూజలు చేస్తున్నారు, కానీ ఇంటికి బంధనం వేయట్లేదు. పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఈ యొక్క పుణ్యావాచనంలో ఒక దా దారపుండం తీసుకొని అందులో పుణ్యావాచనంలో అది వేసి ఇంటికి మంత్రయుక్తంగా బంధనం చేసేవాళ్ళు. అంటే ఆ దారాన్ని ఇంటి పైకప్పు భాగంలో మొత్తం ఇంటి చుట్టూ తిప్పేటటువంటి వాళ్ళు, దాన్ని బంధనము అంటాము. అలాంటి బంధనం ఈ మధ్యకాలంలో ఎవ్వరూ కూడా చేయట్లేదు. దాని ద్వారా ఏమవుతుంది అంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. ఇన్ ఏ ఇల్లైనా, ఏ అపార్ట్మెంట్ అయినా ఇంటిలో బంధనం చేయకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు జరుగుతాయి. అవి ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయి? ఇంట్లో మనశ్శాంతి ఉండదు. డబ్బు సంపాదిస్తారు, మనశ్శాంతి ఉండదు. కడుపు నిండా తిందాము అనంటే రోగాల బాధతో శరీరం అంతా నిండిపోతూ ఉంటుంది. ఇంట్లో ఈర్ష్య, అసూయము, ద్వేషము ఇవన్నీ కూడా విపరీతంగా విజృంభిస్తూ ఉంటాయి. అంటే విపరీతంగా చెలరేగిపోతూ ఉంటాయి. ఇంట్లో ఒకరినొకరు పడడ పడకపోవడము, వేరే కాపురం పెట్టడము, లేదా ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములు బయటకు వెళ్ళిపోవడము, తల్లిదండ్రులంటే పడకపోవడము, అత్తామామలకు గొడవలు కావడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు ఆ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ఎందుకు అనంటే గనక ఇంట్లో వాస్తు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది అని మనం చూస్తాం. కానీ ఇంటికి బంధనం చేశారో లేదో ఎవరూ కూడా చూడరు. అందుకే ఇంటికి బంధనం మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి మంత్రబంధనము, రెండు యంత్రబంధనము, మూడు దారబంధనము. ఈ మూడు కూడా చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇంట్లో నెగెటివ్ ఇంపాక్ట్ ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు కోట్లు పెట్టి ఇంట్లో తీసుకుంటారు. ఒక్కొక్క అపార్ట్మెంట్ తీసుకుంటే మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ఇట్లా అంటే డబ్బును పెట్టి లగ్జరీ చూసుకుంటున్నారు తప్ప ఇంటికి రక్షణ చూసుకోవట్లేదు ఎవరైనా కానీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంటికి రక్షణ చూసుకోండి, ఇంటికి బంధనం చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా చేసుకోకపోయినా సరే ఇప్పటికైనా ఇంటికి బంధనం చేసుకోండి. ఎందుకంటే ఇంటికి బంధనం లేకపోతే ఏమవుతుందంటే ఇంట్లో మనశ్శాంతి కరువైపోతూనే ఉంటుంది. ఇంట్లో ఒకరినొకరు పడకపోవడం జరుగుతూనే ఉంటుంది. భార్యాభర్తలకు యుద్ధ వాతావరణం మొదలవుతూనే ఉంటుంది. ఒకరొకరు ఒక రెండు రోజులు బాగుంటాడు, మూడో రోజుకి ఒకరినొకరు చూస్తే కోపం, ఆవేశం పెరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఏంటి కారణం ఏంటంటే ఇంటిలో బంధనం లేకపోవడం. అందుకే చాలా మటుకు పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఇంటికి బంధనం లేకుండా ఇల్లు కొనేవారు కాదట. అందుకే ఇంటికి బంధనం చేసుకోవాలి. ఇక రెండవ కారణం ఏంటి? ఇంట్లో పటాలు పెట్టుకునేటటువంటి విధానం. ఇంట్లో దేవతల పటాలు పెట్టుకునేటటువంటి వారు ఎవరైనా సరే శాంతమూర్తులుగా ఉన్నటువంటి దేవతా ప్రతిమలు మాత్రమే పెట్టుకోవాలి. ఉగ్ర స్వరూపంగా ఉన్నవి లేదా ఈ భయంకరంగా ఉన్నటువంటివి పెట్టుకో. ఇప్పుడు ఎగ్జాంపుల్ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు. హిరణ్యకశిపుని ఇట్లా తొడ మీద కూర్చోబెట్టి ఇట్లా పేగులు చీల్చుతున్న ఫోటో చాలామంది అది ఇంట్లో చూసారు, అది తీసేయాలి.
హ్మ్.
ఎందుకంటే అది ఉగ్ర స్వరూపమైనటువంటి ఫోటో. అలాగే చాలామంది కాళీమాత ఫోటోను పెడుతుంటారు.
హ్మ్.
కాళీమాత ఫోటో ఇంట్లో ఉండకూడదు. అది ఎప్పుడు కూడా రక్తాన్ని కోరుకునేటటువంటి పద్ధతులు, అంటే ఇవి వామాచార పద్ధతిలో ఉంటాయి కాబట్టి అలాంటి ఫోటోలు ఉండకూడదు. అలాగే ఇంట్లో మనం ఇంట్లో ఎంటర్ అవుతున్నప్పుడు తప్పకుండా గణపతి యొక్క ప్రతిరూపం ఉండాలి.
హ్మ్.
మనం బయటకు వెళ్ళినా ఇంట్లోకి వచ్చినా గణపతి యొక్క ప్రతిమ ఉండాలి. అందుకే ఇప్పటికీ కూడా గుమ్మం మీద చాలామంది గణపతి యొక్క వుడ్డుతో చేసినటువంటి గణపతిని మనం చూస్తుంటాం.
హ్మ్.
లేదా చాలా మటుకు గ్లాసులో గ్లాస్ మీద గణపతి యొక్క రూపం అనేది చూస్తాం. కాబట్టి గణపతి యొక్క రూపాన్ని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా శుభ సూచకం జరుగుతుంది. అలాగే ఇంటి లోపల వైపు సింహద్వారం ఉంటుంది, మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం అంటాం. ఆ మెయిన్ ఎంట్రన్స్ వైపు బయట వైపు గణపతి ఉండాలి.
హ్మ్.
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మనకు గణపతి కనిపించాలి. ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు దానిపైన ఏ ఫోటో ఉండాలంటే మహాలక్ష్మి ఫోటో కానీ, లేదు అని అంటే గనక పరమశివుడి ఫోటో కానివ్వండి, లేదు అని అంటే గనక వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఇలాంటివి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీప్రదమైనటువంటివి అని అర్థము. అలాగే ఆ ఇంట్లో ఈ పటాలు ఉండడం ద్వారా వారింట్లో సిరి సంపదలు ఎప్పుడూ కూడా వృద్ధిగా ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి. అంటే ఇంట్లో నుంచి డబ్బు, ఇప్పుడు చాలామంది ఇంట్లో డబ్బు సంపాదిస్తారు, కానీ అనవసరమైనటువంటి విషయాలకు ఖర్చు చేస్తుంటారు. వాళ్ళకి తెలియదు, ఆ ఉన్న వస్తువునే పది పది సార్లు కొంటూ ఉంటారు. లేదు అని అంటే కనుక ఉన్నటువంటి వాటిని ఎక్కువగా వినియోగించుకోవడము, లేదా దుబారా ఖర్చులు ఎక్కువగా చేయడము, విందులు వినోదాలకు అధికంగా ఖర్చులు, ఇలా ఏదో ఒక దానికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పటాలు పెట్టుకోవడం ద్వారా ఇంట్లో ధనవృద్ధి కూడా సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పటాలు పెట్టుకోండి, దాని ద్వారా శుభం లాభం కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, మంచి విశ్లేషణ అందించారు. అంటే ఇంట్లో ఎలాంటివి పెట్టుకోవాలి, గుమ్మం బయట ఎలాంటి విగ్రహాలు పెట్టుకుంటే మంచి జరుగుతుంది అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత.